ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 21వ వచనాన్ని చదువుకుందాం. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఇంగ్లాండు దేశములోని పశ్చిమ తీరంలో ఒకానొక నౌకాశ్రయం కలిగినటువంటి పట్టణంలో ఒక సంఘములో ఉజ్జీవ కూడికలు జరుగుతున్నాయి. ఆ ఉజ్జీవ కూడికలకు ముఖ్య ప్రసంగికునిగా ఒక ప్రముఖ దైవ సేవకుణ్ణి ఆహ్వానించారు. ఒకరోజు సాయంకాలం ఆ దైవజనుడు ఆ చర్చిలోనికి వచ్చిన వందలాది ప్రజలతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవటానికి వేదిక మీద నిలబడ్డాడు. పాటలు అయిపోయాయి, ఆరాధన అయిపోయినది. అంతలోనే ఆ సేవకుడు ఆ పోడియంపై తల ఆంచి కొన్ని నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు. అతడు అలా మౌనంగా ఉండిపోతే అక్కడున్న వాళ్ళందరూ ఈయన సడన్గా అస్వస్థతకు గురయ్యాడేమో అని భావించారు. అంతలోనే ఆ సేవకుడు దేవుని యొక్క వాక్యం చెప్పడానికి సిద్ధపడుతూ ఒక ప్రకటన చేశాడు. నేను ఈరోజు వాక్యం చెప్పే ముందు జరిగిన ఒక సంఘటన మీతో చెప్పాలని ఆశిస్తున్నాను అని ప్రకటించాడు. ప్రజలందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూడసాగారు. అప్పుడు ఆ సేవకుడు ఇలా చెప్పాడు, నేను 15 సంవత్సరాల క్రితం ఇదే చర్చికి వచ్చాను. బహుశా ఇక్కడున్న వాళ్ళెవరూ కూడా ఆ విషయాన్ని గుర్తుపట్టలేకపోవచ్చు. అప్పుడు నేను ఒక దృశ్యాన్ని చూశాను. ఇక్కడ వాక్యం చెప్పే దైవ సేవకుణ్ణి ఎదిరిస్తూ ముగ్గురు ఆకతాయి కుర్రవాళ్ళు ప్రసంగానికి అడ్డు తగిలారు. తాగిన స్థితిలో ఆ సేవకుని దగ్గరకు వచ్చి ఆ సేవకుణ్ణి దుర్భాషలాడారు. ఆ ముగ్గురులో మొదటివాడు అన్నాడు, ఈ మతిలేని వ్యక్తి చెప్పేదానిని మనం ఎందుకు వినాలి అని చెప్పి గట్టిగా అరిచాడు. అసలు ఈయనేం చెప్తాడో విందాం, కంగారు పడతావేంటి అని మరో వ్యక్తి అన్నాడు. ఈయనేం చెప్పుకుంటే మనకెందుకు అని చెప్పి మూడోవాడు చెప్పాడు. ఇలాగూ వారు సేవకునికి అడ్డు తగిలి కాసేపటికి ఆ ముగ్గురు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ప్రియులారా, ముగ్గురు ఏమయ్యారో మీకు తెలుసా అని చెప్తూ ఆ సేవకుడు, ఆ ముగ్గురులో మొదటివాడు సైనికాధికారుల యొక్క సంతకాలను ఫోర్జరీ చేసిన కేసులో అరెస్ట్ అయ్యి దేశద్రోహం చట్టం కింద ఉరి తీయబడ్డాడు. రెండోవాడు నరహత్య చేసి అనేక సంవత్సరాలుగా ఇదే పట్టణంలో జైల్లో ఉన్నాడు. ఆ మూడో వ్యక్తికి ఏమైందో తెలుసా అని కాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయాడు ఆ సేవకుడు. అందరిలో కుతూహలం పెరిగింది. మెల్లగా అన్నాడు సేవకుడు, ఆ మూడో వ్యక్తే ఇప్పుడు మీకు వాక్యం చెప్పబోతున్నాడు అని అనేసరికి ఆ సభికులందరూ కరతాళ ధ్వనులు చేశారు. ప్రియులారా, ఈ ఉదంతాన్ని ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు దేవుణ్ణి దూషించేవారు, ఈరోజు సంఘానికి వచ్చేవారిని హేళన చేసేవారు రేపు మారొచ్చు. ఎందుకంటే దేవుడు మార్చుకుంటాడు. సౌలును పౌలుగా మార్చిన దేవుడు, అలాగే ఆయన తన సంకల్పములో ఉన్న వారిని తన వైపుకు ఆకర్షించుకోగలడు. యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు ఆయనకిరువైపులా ఇద్దరు దొంగలను కూడా సిలువ వేశారు. అయితే ఆ దొంగలు తాము చేసిన పాపాలకు శిక్ష అనుభవిస్తూ కూడా నిర్దోషి అయిన యేసును దూషిస్తూ ఉన్నారు. ఆ దారిన పోయేవారు దూషిస్తుంటే వారితో వంత కలిపి వీరు కూడా దూషిస్తున్నారు. మార్కు రాసిన సువార్త 15వ అధ్యాయం 29వ వచనములో ఈ విషయం ఉన్నది. అప్పుడు ఆ మార్గమున వెళ్ళుచున్నవారు తమ తలలూచుచు, ఆహా, దేవాలయమును పడగొట్టి 3 దినములలో కట్టువాడా, సిలువ మీద నుండి దిగి నిన్ను నీవే రక్షించుకొనుమని చెప్పి ఆయనను దూషించిరి. అట్లు శాస్త్రులను ప్రధాన యాజకులను అపహాస్యము చేయుచు, వీడితరులను రక్షించెను, తన్ను తాను రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజుకు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి. ప్రియులారా, దొంగలు కూడా యేసును నిందించారు. అయితే అలా నిందిస్తూ ఉన్న టైంలో దూషించే దొంగ అంతలోనే మారిపోయి యేసును ప్రార్థించటం ప్రారంభించాడు. అతని ప్రార్థనకు యేసు జవాబిచ్చి, నేడే నీవు నాతో పరదైసులో ఉందు అని వాగ్దానం కూడా చేశాడు. అంతవరకు దూషించిన వ్యక్తి ఆ శిలువ సమక్షంలో మారిపోయి యేసుతో కలిసి పరదైసులోనికి వెళ్ళటం ఎంత ఆశ్చర్యకరమైన మార్పు. ఇలాంటి మార్పు మీ కుటుంబ సభ్యులకు కూడా జరుగుతుంది, నీ తల్లిదండ్రులకు జరుగుతుంది, నీ స్నేహితులకు జరుగుతుంది, లేక నీ భాగస్వామికి జరుగుతుంది. ప్రియులారా, ఈరోజు కూడా శిలువ శక్తి పనిచేస్తూ ఉంది.
ఆ శిలువ శక్తి ద్వారా అనేకులు మార్చబడతారు, మార్చబడుతున్నారు. గనుక ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యులు ఇంకా మారకపోతే మీరు విశ్వాసం ఉంచండి, ప్రార్థన చెయ్యండి. అనుకూల సమయమందు మీ ప్రార్థన ఆలకించబడుతుంది. అలాగే దేవుడు మీ వారిని మార్చుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ప్రభువా, నీవు కాలములను సమయములనే కాదు, మనుష్యులను మనుష్యుల మనస్సులను మార్చగల గొప్ప దేవుడవు. ఈ మాటలు వింటున్న వారు ఎవరైనా సరే వారి జీవితం ఇంకా లోకం వైపు తిరిగి నీ వైపుకు ఆకర్షించబడకపోతే వారిని నీ వైపుకు ఆకర్షించుకొని వారు రూపాంతరపు అనుభవంలోనికి వచ్చుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.